శ్రీకర్ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేస్తాడు. శ్రీకర్, ఇప్పుడే కదా నువ్వు ఆఫీస్కి వెళ్ళింది, అప్పుడే తిరిగి వచ్చావేంటి అని వేదవతి శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ ఏం మాట్లాడకుండా అలానే డల్గా కూర్చుంటాడు. నిన్నేరా అడిగేది, ఆఫీస్ నుంచి అప్పుడే తిరిగి వచ్చావేంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మా, నా జాబ్ పోయింది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి ఏమన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా జాబ్ పోయింది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఇక ప్రసాదరావు మాత్రం వేద చెప్పిన మాట వినలేదు, అమ్మవారిని ఒక వస్తువుని వదులుకున్నంత ఈజీగా అమ్మవారిని వదులుకున్నావు, అమ్మవారు మన ఇంటి నుంచి వెళ్ళిపోవడం వల్లే శ్రీకర్కి ఉద్యోగం పోయింది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి కోపంగా బయటికి వెళ్తూ ఉంటుంది. వేద ఆగు అని చెప్పి ప్రసాదరావు పిలుస్తూ ఉంటాడు. ఇక వేదవతి వినిపించుకోకుండా అవని దగ్గరకు వెళ్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని దగ్గర నుంచి వేదవతి అమ్మవారి విగ్రహం తెచ్చుకుంటుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.